డ్రైవర్లు అందరికీ డబ్బులు పడినాయి?
అందరికీ పడ్డాయండి.
ఎంత పడినాయండి?
15,000 రూపాయలు పడ్డాయండి.
ఎంతసేపు అయిందండి పడి?
పడి వచ్చేసి ఒక దాదాపు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒక్క నిమిషంలో మొత్తం పడిపోయినాయి డబ్బులన్నీ. మీటింగ్ అయిపోతున్న టైంలో చంద్రబాబు నాయుడు గారు మైక్ తీసుకొని చెప్పారు. చెప్పిన ఒక్క నిమిషంలో డబ్బులు అందరికీ పడిపోయినాయండి.
మీ ఆటో డ్రైవర్లు అందరికీ పడినాయి.
అందరికీ పడ్డాయండి. మేమైతే గుంటూరు నుంచి వచ్చామండి. మా అందరికైతే మా బండిలో ఉన్న వాళ్ళు మొత్తం పడిపోయాయండి. మేము టైం అయితే తీసుకోలేదు. మిగతా వాళ్ళు మాత్రం కొంచెం టైం పట్టింది అన్నారు. 10 నిమిషాలు అటు ఇటు పడతాయి అని చెప్పి అన్నారు. అది మీకు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది.
ఎలా పడారు?
ఈ పరిపాలన రావడం వల్ల మీకు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మాట ఇచ్చారన్నమాట. మీరు ఏమని చెప్పండి, మీరు గ్రీన్ ట్యాక్సీ చేస్తామని చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే అంటే మీకు రోడ్డు మీద మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఆడవాళ్ళ సభ్యతగా మాట్లాడమని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు మాకు. మీ వల్ల ఎంత బాగుందని. పైగా ఏం చెప్పారంటే మాకు చలానా రూపంలో మాత్రం మళ్ళీ మీ కాడికి తీసుకోమని చెప్పి హామీ ఇచ్చారు మాకు. అంటే లైసెన్స్ ఇట్లాంటివన్నీ మీరు పర్మిట్ పెట్టుంటే అనవసరంగా చలానాలు మీకు వేయమని మాత్రం హామీ ఇచ్చారండి. అది ఒక్కటి ఇస్తే చాలు మాకు. గత ప్రభుత్వంలో మాకు ఇచ్చినట్టే ఇచ్చారు, మళ్ళీ చలానాలు కట్టి రిటర్న్ తీసుకున్నారు డబ్బులు. అలా అయితే ఈ ప్రభుత్వం అలా చేయదని మేము భావిస్తున్నాం అనమాట. అంతవరకు మేము అలా భావిస్తున్నాం. మాకైతే అందరి బట్టి మేము చాలా సంతోషంగా ఉంది. దసరా అనేది మాకు ఇవాళ వచ్చింది. ఆటో డ్రైవర్లు మాత్రం దసరా పండుగ ఈ రోజు వచ్చింది, మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ పరిపాలన మాత్రం ఇంతే పరిపాలన జరగాలి. ఎన్డీఏ కుటుంబం, బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ మూడు కలిసి ప్రజల పార్టీలు నడిపించాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి. ధన్యవాదాలు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము గుంటూరు నుంచి వచ్చామండి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గల్లా మాధవి గారు.
మీ పేరు?
మా పేరు వచ్చి రవిశంకర్ అండి. నా పేరు.
ప్రభుత్వం చాలా బాగుంది. మాకు డబ్బులు 15,000 పడినాయి.
డబ్బులు పడినాయా?
అంతా బాగుంది. కాకపోతే కొంచెం మాకు కేసు లేకుంటే బాగుంటుందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చారు కానీ మళ్ళా కేసుల ద్వారా దానికి సరిపోయింది మాకు. ఈ ప్రభుత్వంలో మరి 15,000 పడింది, ఆనందంగా ఉంది. కానీ కేసులు లేకపోతే కొంచెం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరి
చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు, హామీ అయితే ఇచ్చారు మాకు.
చంద్రబాబు బాగా ఇచ్చారు, బాగానే ఉంది. ఇక ఈసారి కూడా ఈ ప్రభుత్వం రావాలని మేము అనుకుంటున్నాము. మాకు పవన్ కళ్యాణ్ చాలా ఇష్టం అండి. మాకు జనసేన మా పార్టీ. ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. జై జనసేన,
జై జనసేన.
మీ పేరు?
జై జనసేన. శివనాథ్.
ప్రభుత్వం 15,000 పడ్డాయి, సంతోషంగా ఉంది. ఇబ్బంది లేదు, సంతోషంగా ఉంది, సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
సంతోషంగా ఫీల్ అవుతున్నారా?
చాలా సంతోషంగా ఆనందంగా ఉంది, ఇబ్బంది లేదు, బాగా చేస్తున్నారు.
మీ ఆటో
చేబ్రోలు,
బాగుంది.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
గుంటూరు జిల్లా చేబ్రోలు, చేబ్రోలు మండలం.
చేబ్రోలు జిల్లా, గుంటూరు చేబ్రోలు మండలం, పత్రికపాలెం గ్రామం మాది.
ఏం పేరు సార్?
ప్రభుదాసం.
సార్, మేము గంపలగూడెం నుంచి వచ్చాం సార్. తిరువూరు దగ్గర గంపలగూడెం మండలం సార్. కూటమి ప్రభుత్వం బాగా చేసింది సార్. మాకు అమ్మఒడి పడ్డాయి, ప్లస్ ఆటో వాళ్ళకి 15,000 పడ్డాయి, ప్లస్ గ్యాస్ బండ్లు 3 బండ్లు గ్యాస్ బండ్లు వచ్చాయి సార్. అంతా బాగుంది సార్, అంతా బాగానే ఉంది. మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై కూటమి, జై జై కూటమి, జై చంద్రబాబు.
జై జనసేన.
ఆటో డ్రైవర్లు అందరికీ సేవా సమితి పెట్టారు కదండి సీఎం గారు, 15,000 డబ్బులు పడి
పడ్డాయండి, మెసేజ్ వచ్చింది.
మెసేజ్ వచ్చిందా? ఎంత పడి సార్?
15,000.
15,000. మీ అందరికి పడి
అందరూ పడ్డాయి.
మెసేజ్ వచ్చిందా?
వచ్చింది.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము రుద్రవరం రెడ్డిగూడెం మండలం, మైలవరం నియోజకవర్గం.
రుద్రవరం అండి, రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
పడ్డాయండి.
ఎంత పని?
15,500 పడ్డాయి.
15,000 అయింది.
15,000 పడ్డాయి.
హ్యాపీ. ఎప్పుడు పని అండి?
ఇందాక ఇప్పుడు ఒక జస్ట్ ఒక అర్ధ గంట ఇప్పుడే పడ్డాయి.
మీ పేరు?
మా పేరు దొండపాటి నరేష్ అండి.
15,000 రూపాయలు పడినాయా?
పడ్డాయి.
ఎంతసేపు అయిందండి పడి?
నాకు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి. అది రుద్రవరం, రెడ్డిగూడెం మండలం, మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ.
15,000 పడినాయా? ఎలా ఉంది? సంతోషంగా ఉన్నారా?
బాగుందండి. ఖమ్మంపాడు మాది, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
మీ పేరు?
రజాక్, షేక్ రజాక్ అండి, మైనార్టీ పిఎన్టీ మండలం.
సరే, thanks. డబ్బులు పడినాయా?
శివాపురం గ్రామం, పెనంచిపూర్ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
మీకు డబ్బులు పడినాయా?
15,000 పడ్డాయి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
చంద్రబాబు నాయుడు గారికి thank you.
Thanks. Me auto డ్రైవర్లు అందరికీ డబ్బులు పడినాయా?
పడ్డాయి మేడం గారు, 15,000 పడ్డాయి. ఒక పావు గంట అవుతుంది. అందరూ హ్యాపీ వచ్చినందుకు, అంతా సంతోషంగానే ఉంది.
అందరూ సంతోషంగా ఉన్నారు.
అనుకున్న మాట నెరవేర్చిండు చంద్రబాబు నాయుడు గారికి thanks.
CM గారు
ధన్యవాదాలు కూటమి ప్రభుత్వానికి.
పవన్ గారికి చెప్పు తిక్కలోడా.
పవన్ గారికి కూడా, లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా 15,000 పడ్డాయి. ఆయన గారు అనుకున్న మాట ఈ పథకాన్ని నెరవేర్చిండు.
ఆటో డ్రైవర్లకు మొత్తం కూటమి ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారంగా 15,000 రూపాయలు అందరికీ చెందినాయి. దీనికి మేమంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు.
అని చెప్పి డ్రైవర్లకి 15,000 సంవత్సరానికి వేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి మీ స్పందన తెలియజేయండి.
డబ్బులు అందరికి పడ్డాయమ్మా. కూటమి ప్రభుత్వం అంతా బాగుంది, అందరూ మంచిగా పడుతుంది.
అందరికీ పని అందరికీ ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఉందమ్మా, చాలా హ్యాపీ.
హ్యాపీగా ఉంది. ఏ మీ పేరు?
గుంటూరు అండి, కోటేశ్వరరావు.
మీరు చెప్పండి.
ఏనా
మీ ఆటో డ్రైవర్లందరికీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక అమలు చేశారు కదండి, 15,000 ఇస్తామని, దానిపై మీ స్పందన ఏంటి?
అందరికి పడినాయి అమ్మా. కాగితాలు ఫోర్స్ ఉన్నా లేకపోయినా అందరికి చేశారు. అందరికి డబ్బులు వచ్చినా అందరు సంతోషంగా ఉన్నారు.
అందరూ సంతోషంగా ఉన్నారా?
అది అది సార్.
మీ ఏ ఊరు నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి వచ్చాం సార్. 15,000 బండి. ఎలిజిబుల్ నాన్ ఎలిజిబుల్ అనేది ఎవరు లేరు. అందరికి 100% డబ్బులు పడినాయి.
అందరూ.
జై టీడీపీ, జై జనసేన.
నర్సింగ్ శివపుల్లేష్.
ఒక 2 సంవత్సరాల నుంచి ఆటో వేస్తున్నాను కానీ మామూలుగా అప్లికేషన్ అయితే పెట్టలేదు. కొత్తగా అప్లికేషన్ పెట్టాను. పెట్టంగానే కొంచెం అవి అనే కాగితాలన్నీ అడిగారు. అయినా కానీ కాగితాలు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ పడ్డాయి, ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు గారు అందరికీ న్యాయం చేస్తున్నారు. మా ప్రభుత్వం బాగుంది, ఇబ్బంది ఏం లేదు. మన ముందర ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ, కాగితాలు లేకపోయినా కానీ, బండి కాగితాలు ఇన్సూరెన్స్ అయ్యి లేకపోయినా కానీ, ఒకవేళ బండి పేరు వేరే వాళ్ళకి మారినా కానీ వాళ్ళ పేరు మీద ఉంటే, ఫలానా పర్సన్ ఉంటే వాళ్ళకి పడ్డాయి, ఇబ్బంది లేదు. ప్రభుత్వం బాగుంది, ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. రాజేష్ అండి, గుంటూరు నుంచి.
రాజధాని అమరావతి నుంచి వచ్చామండి ఆటో డ్రైవర్లు. మా అందరి డ్రైవర్లకి చంద్రబాబు గారి తరఫున చంద్రబాబు గారికి కృతజ్ఞతలు. డబ్బులు అందరికీ పడ్డాయి, వాళ్ళకే లేదు వీళ్ళకే లేదు, అందరికీ పడ్డాయి.
ఎంతమంది?
15,000 రూపాయలు ప్రతి ఒక్క డ్రైవర్కి పడింది. కాగితాలు వాళ్ళు చూపిస్తే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పడ్డాయి, ఇబ్బంది ఏం లేదు. ఏ డ్రైవర్ కూడా ఆందోళన పడాల్సిన చెందాల్సిన అవసరం లేదు.
చాలా సంతోషంగా ఉంది
చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు గారికి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అని చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కదా, దీనివల్ల మీ స్పందన ఏంటి చెప్పండి.
అవునమ్మా, పర్వాలేదు, బాగుంది. 15,000 అంటే బాగుంది చేస్తున్నాడు.
15,000 వేస్తానని ఈరోజు ప్రకటన ఇచ్చారు కదా, దానివల్ల చెప్పండి ఏమైనా
ఇవాళ 20 చేస్తున్నాడు. ఏమని చెప్పాలి అంటే, జగన్ గారు ఉన్నప్పుడు 10,000 ఇచ్చాడు, నేను 15,000 వేస్తున్నాడు. అది మా బాగుంటుంది, హ్యాపీ ఫీల్ అవుతుంది వల్ల.
హ్యాపీ ఫీల్ అవుతున్నారా దానివల్ల?
అది సమస్యలు ఏముంటుంది సార్, ఏముంటుంది సమస్యలు లేవు. కానీ కాకపోతే ఏంటంటే కొద్దిగా ఈ కేసులు ఎక్కువ రాస్తున్నారు, అదే సమస్యలు ఏమి లేవు. పోలీసు వాళ్ళు కేసులు ఎక్కువ రాస్తున్నారు, అదే సమస్య, ఇంకేం సమస్య లేదు.
మీదే
అది ఇక్కడ విజయవాడ భాష.
మీకు ఈ ఆటో డ్రైవర్ల సేవా సమితి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు 15,000 వేస్తున్నారు కదా, దానిపై మీ స్పందన ఏంటి చెప్పండి.
ఏముందంటే ఇప్పుడు మా ఆటో వాళ్ళకి ప్యాసింజరు లెక్కగా చాలా బాధపడుతున్నారు. మాకు ఇస్తారు సీఎం గారు, దాని గురించి మాకు ఇస్తున్నారు. మంచిది.
దీనికి ఈ స్కీమ్ కి మీరు ఎలిజిబిలిటీ అయ్యారా?
దానివల్ల అయ్యో
ఎలా ఉందండి?
ఏం మేడం, బాగానే ఉంది మేడం, బాగానే ఉంది. మరి మాకు ఒక గుర్తించారు ఆటో. మేము మనీ పడే టైంలో ఒక చేశారు, ఇచ్చారు నాకు.
ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
మేము తిరుగు నుంచి
మీ పేరు?
కొండ.
ఆటో డ్రైవర్ సేవలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నారు. మహిళలకు స్త్రీ శక్తి పథకం పెట్టడం ద్వారాగా వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. దానికి కూడా మా ఆటో డ్రైవర్లు అందరూ అంగీకారం పూర్తిగా తెలిపారు. కాకపోతే దానివల్ల ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు సమర్పించుకోవడం వల్ల మా ఆర్థిక బాధల్ని గ్రహించి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మాకు ఈరోజు ఆటో డ్రైవర్ల ప్రతి ఒక్క కార్మికుడికి, డ్రైవర్లకి, మహిళా డ్రైవర్లకి అందరికీ 15,000 రూపాయలను అకౌంట్లో వేశారు. కావున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, బీజేపీ నాయకులు మాధవ్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆటో డ్రైవర్ల తరఫున అందరూ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది జగ్గయ్యపేట మండలం. మా శాసనసభ్యులు గారు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు. మాది కొనకంచి గ్రామం. మా గ్రామ నాయకుడు గారు సామినేని రంగారావు గారు పంపించారండి. మాకు 15,000 రూపాయలు ఆర్థిక సేవ అందించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ప్రతి ఆటో డ్రైవరు, మహిళా ఆటో డ్రైవరు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Thank you.
మీ పేరు?
నా పేరండి మద్దికుంట్ల పూర్ణచంద్రరావు, కొనకంచి గ్రామం.
శ్రీశక్తి పథకం వల్ల మాకు ఏ ఇబ్బంది లేదండి. మాకు ఓలా, రాపిడ్, ఊబర్ వల్లే ఇబ్బంది తప్ప శ్రీశక్తి పథకం వదలడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. 21 జీవో ఒకటి రద్దు చేస్తా అని చెప్పి బోండమ్మ గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడారు. మాకు చాలా ఆనందం కలిగింది. మాకు ఓలా, ఊబర్, రాపిడో వల్ల, శ్రీశక్తి పథకం వల్ల మాకు ఇబ్బంది లేదు. ఓలా, రాపిడో, ఊబర్, బైక్ వల్లే మాకు ఇబ్బంది. మాయి ట్రాన్స్పోర్ట్ వెహికల్ అవి, బైక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ కాదు. వైట్ ప్లేట్లు, ఎల్లో ప్లేట్ వేసుకొని కిరా కట్టమను ఆర్టీఓ ఇస్తారేమో, చేయరు. కానీ వాళ్ళకి ఓలా, ఊబర్ వల్లే మాకు ఇబ్బంది. ఆ వైట్ పేపర్ మీద, ప్లేట్ల మీద వాళ్ళు తిరుగుతారు. మాకు వాటి వల్ల ఇబ్బంది తప్ప మాకు లేదు. అన్న సూపర్ 6 పథకంలో అన్నట్టు ఇవాళ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ కానీ ఆటో కానీ కార్మికులకి 15,000 చొప్పున ఇవాళ వేస్తా అని చెప్పి స్టేడియంలో మీటింగ్ పెట్టారు. ఇప్పుడు అక్కడికే బయలుదేరామండి.
మీరు ఆ స్కీమ్ లో జాయిన్ అయ్యారా?
మీరు ఆ స్కీమ్లో జాయిన్
మేము స్కీమ్ పెట్టామండి.
మీకు వర్తిస్తుందా స్కీమ్?
ఆ స్కీమ్ వర్తిస్తుందండి.
ఎంత వస్తుంది?
15,000 అండి.
మీకు దానిపైన అభిప్రాయం?
దాని ఆ 15,000 మాకు ఇన్సూరెన్స్కి కానీ లేకపోతే బండి పనికి కానీ దేనికో ఉపయోగపడతాయండి. చాలా ఇది ఒక ఆనందంగా ఉందండి మాకు.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నాది బిరుదు పార్థనాయుడు, సెంట్రల్ నియోజకవర్గం, 60వ డివిజన్, బాంబే కాలనీ.
అయ్యారు. Thank you.
Central నియోజకవర్గం బోండోమా గారు మా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆటో కార్మికులు మొత్తానికి కూడా మొన్న అసెంబ్లీలో 21 జీవోని రద్దు చేయమని చెప్పి నారా చంద్రబాబు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అడగడం ఎంతో కొంత మాకు చాలా ఆనందం కలిగింది. ఆయనకి ఎప్పుడు మేము ఆటో డ్రైవర్ అందరం రుణపడి ఉంటాం. బోండమ్మ గారికి, ఆటో కార్మిక సంఘానికి మొత్తం అందరం కూడా, అన్ని కార్మిక సంఘాలు కూడా పార్టీతో సంబంధం లేకుండా, యూనియన్తో సంబంధం లేకుండా ఆయనకి బోండా ఉమా గారికి మేము పాదాభివందనం చేసుకుంటాం. ఎందుకంటే మాకు 21 జీవోని రద్దు చేస్తున్నాడు కాబట్టి ఆయనకి మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దాన్ని ఆ 21 జీవో గురించి కూడా ఇవాళ మీటింగ్ లో 15,000 ఇచ్చేటప్పుడు మాట్లాడతారని చెప్పి మేము అనుకుంటున్నాం. దీపావళి లోపు అది పూర్తి రద్దు చేస్తే మాకు చాలా ఆటో డ్రైవర్లకు ఎంతో మేలు చేసినట్టయితే. శ్రీశక్తి పథకం పెట్టినా మాకు పర్లేదు, ఎందుకంటే ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, అది నిలబెట్టారు. అది కొన్ని ప్రతిపక్ష కుట్రాలు ఏంటంటే అవి విష ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే శ్రీశక్తి పథకం వదిలేరు, ఆటో డ్రైవర్లు రోడ్డు మేము పడలేదండి. మాకు ఓలా ఊబర్ రాపిడోలు ఈ 21 జీవో వల్ల ఇబ్బంది తప్ప మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. మాకు చాలా బాగుంది. కాకపోతే విష ప్రచారం మీరు చేయొద్దు. మీరు ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ ఏదో చేద్దామని చెప్పి వైసీపీ ప్రభుత్వం చూస్తుంది. కానీ మీరు ఎన్ని చేసినా సరే ప్రజలు కూటమి ప్రభుత్వం వైపే ఉన్నారు. మీరు ఎన్ని కుట్రంతులు చేసినా ఏం చేసినా సరే ప్రజలు మొత్తం కూటమి వైపే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
CM గారు 15,000 వేస్తా అన్నారు కదా సంవత్సరానికి, దానివల్ల
కొంతమంది అకౌంట్ పడిపోయింది, కొంతమందికి అప్పుడే అకౌంట్ పడిపోయినాయి.
పడిపోయినాయా? మీరు ఎలిజిబిలిటీ అయ్యారా?
మీటింగ్ అవ్వకముందే అకౌంట్లో పడిపోయినాయి.
మీకు ఎలిజిబిలిటీ అయ్యారా? దీనివల్ల మీ స్పందన ఏంటి చెప్పండి.
మరి ఫ్రీ బస్ పెట్టారు కదా, మాకు ఇబ్బంది కదా అని చెప్పేసి సీఎం గారు ఆటో వాళ్ళకి ఏమైనా చేశారు.
హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ కాబట్టి ఇందరం వచ్చాం. దగ్గర దగ్గర మాకు ఇక్కడికి 60 కిలోమీటర్లు తిరుపతి దగ్గర ముత్తూరు మాది ఇక్కడికి వచ్చాం. అయితే ఫ్రీ బస్సు పెట్టారు మాకు కూడా ఈరోజు.
దానివల్ల ఏమన్నా
హ్యాపీనా?
ఫ్రీ బస్సుల వల్ల ఏమి ఇబ్బంది
ఫ్రీ బస్ వల్ల మాకు ఇబ్బంది అండి, బాగా ఇబ్బంది కాబట్టి మరి సీఎం గారు మాకు 1500 రూపాయలు వేశారు.
ఇబ్బంది
డ్రైవర్లు కూడా ఇబ్బంది పడకూడదు.
అయితే హ్యాపీగా ఉన్నారు అయితే.
హ్యాపీనండి.
మీ పేరండి?
ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది గుంటూరు జిల్లా వట్టితిరుపూర్ మండలం ముట్లూరు అండి.
ఏం పేరండి సార్ మీ పేరు?
చేపల భాగ్యనాయుడు ఎలిజిబిలిటీ అండి.
అయ్యారా?
మీ ఆటో డ్రైవర్లకి సేవా సమితి అని చంద్రబాబు నాయుడు బాగుంది.
బాగుందండి, బాగుంది.
స్కీమ్లో ఎలిజిబిలిటీ అయ్యారా?
ఓకే, బాగానే ఉందండి. సౌకర్యం బాగుందండి ఈ ప్రభుత్వంలో. అది
సీఎం గారు 15,000 వేస్తా అన్నారు, మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
వేసారండి, హ్యాపీగా ఫీల్ అవుతున్నాండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము వట్టిచెరుకూరు, గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం వడ్నిపాడు, కోటేశ్వర గారు.
మీ పేరండి? మీ ఆటో డ్రైవర్లకి సీఎం గారు ఈ పథకం పెట్టారు కదండి,
మరి వేసింది మాకు బాగా బెనిఫిట్ గానే ఉంది. కొద్ది ఛార్జీలు తగ్గినా కానీ ఈ బెనిఫిట్ కలుగుతుంది. అది బాగానే ఉన్నది ఆయనకు మాకు.
దీంట్లో ఎలిజిబిలిటీ అయ్యారు కదా, హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగానే ఉంది.
మీ పేరండి?
మీ పేరు?
నా పేరు సాంబయ్య అండి.
గారు ఆటో ఓనర్లు వేశారు. ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఇప్పుడు నా బండి ఉంది, మొన్న వరదల్లో కాగితాలు పోయినాయి, కాగితాలు కోర్సులో లేవు. అలాంటి వాళ్ళ పరిస్థితి అంటే ఆయన చేసింది మంచిదే, కానీ మళ్ళా డ్రైవర్లు కూడా చూడాలి కదండి. ఎప్పుడో డ్రైవర్లు
ఆటో వాండర్స్ పడుతున్నాయి కదా.
ఆటో ఓనర్లకే వేశారండి. ఆటో డ్రైవర్ల పరిస్థితి కూడా కొంచెం ఆలోచించి కొంచెం సహాయం చేయమని చెప్పండి.
పథకం ఎలా ఉంది?
బాగానే ఉంది, పథకం పెట్టింది బాగానే ఉంది. ఆటో ఓనర్లకు వచ్చింది. ఆటో డ్రైవర్ ఒక ఆటోకి వచ్చి ఇద్దరు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు ఇక్కడ. ఓనర్ ఒక్కలే, ఒక ఓనర్కి వచ్చి 10 ఆటోలు ఉన్నాయి. ఒక్కొక్క బండికి ఇద్దరు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అండి, లైసెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, డ్రైవర్లు ఇద్దరు ఇద్దరు ఉన్నారు ఇక్కడ విజయవాడ సిటీకి వచ్చి.
మీ పేరు?
నా పేరు జహీర్ అండి. విజయవాడ సిటీలోనే బండి పర్మిట్ ఉంది, కానీ ఓనర్ అమ్మేసి చాలా కాలం అయింది. నా బండి కాగితాలు ఫోర్సులో లేవు. కానీ నేను ముసలి అయిపోయాను, కానీ ఇప్పటికి 18 సంవత్సరాలు బట్టి బండి తోలుతున్నాను.
అప్పుడు పాతప్పుడు పర్లేదమ్మా, సర్వీస్ ఉంది. ఇప్పుడైతే సర్వీస్ లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ 15,000తో మా కష్టాలు తీరుతాయంటే తీరవు. ఎందుకంటే ఈ 15,000 ఎప్పుడో సంవత్సరానికి పడతాయి. ఈలోపు రోజుకి మాకు 600 700 వచ్చేవి రోజుకి. ఇప్పుడు 300 400 వస్తాయి. అది మేము అడగలేదు కదా. ఇప్పుడు నెలకి మాకు ఇంత వచ్చేది ఇన్కమ్, ఈ ఈఎంఐ కట్టాలి 13,000 కట్టలేకపోతున్నాం. అదే పాతప్పుడు అయితే ఉండట్లా ఇప్పుడు, ఎందుకంటే లేడీస్ ఎక్కుతారు కదా, ఇప్పుడు ఏం ఉండట్లా.
కిరాయిలు ఏమి ఉండట్లేదు.
అది
అంటే ఇప్పుడు మీరు దీనివల్ల ఈ ఆటో డ్రైవర్లకు వేసే సేవా పథకం ఉపయోగపడుతుందంటారా లేదా?
ఇప్పుడు ఈ
ఉపయోగం అంటే అది ఇంకా రోజువారీ సర్వీసు 800 తోలుకునే ఈ సంవత్సరం పడతాయి కాబట్టి ఉపయోగం లేదని అర్థం అంటున్నాను నేనైతే.
ఈ 10
అది
మీ పేరు?
కొద్దిగైనా చెయ్యొద్దు ఉంటుందిగా, కొద్దిగైనా ఉండదంటారా?
నా పేరు నవీన్. కొద్దిగానంటే ఈఎంఐ కట్టుకోవాలి కదా నెలకి, ఇదేదో సంవత్సరం సంవత్సరం పడిద్ది. నెల నెల 13,000 ఈఎంఐ కట్టాలి.
సంవత్సరానికి 15,000 పడతాయి.
రోజువారీ రోజు ఆడోళ్ళు ఎక్కుతారు, ఇప్పుడు ఆడోళ్ళు ఎక్కట్లా, మగోళ్ళు ఎక్కుతున్నారు. అది కూడా 1-2 టికెట్లు ఉన్నాయి. అది సర్వీస్ అయితే పడిపోయింది, అది కష్టంగా ఉంది చాలా.
అంటే దేని వల్ల పడిపోయిందంటారు సార్?
ఫ్రీ బస్ వల్ల పడిపోయింది.
ఫ్రీ బస్ వల్ల
ఫ్రీ బస్ వల్లే పడింది. ఎందుకంటే అస్సలు ఉండట్లా.
కిరాయిలు అయితే ఏమి ఉండట్లే ఫ్రీ బస్ వల్ల.
ఒకప్పుడైతే ఒక రోజుకి 800 900 తెచ్చుకుంటున్నాం, ఇప్పుడు అస్సలు అది కూడా లేదు. అంటే ఈ 15 వల్ల కొంచెం, 15,000 వల్ల కొంచెం అంతో కొంత పర్వాలా, సంవత్సరం పడుతున్నాయి కదా, దేనికో దానికి వస్తాయి ఇంకా. అది నవీన్,
మీ పేరేంటి?
ఇక్కడేనా మీరు?
సింగనగర్.
అండి నా పేరు గణేష్ అండి. మాకు వాహన మిత్ర అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ పెట్టిన పథకం మేము యూజ్ చేసుకున్నాం. మాకు ఎంతో అది అమౌంట్ పెడితే మాకు ఎంతో మాకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతుంది. అది
చంద్రబాబు నాయుడు గారు 15,000 వేస్తాం.
15,000 వేస్తా అన్నారు సార్. అది
అదే మీకు.
15,000 సంవత్సరానికి సరిపోతుంది.
సంవత్సరానికి మీద 15,000 వేస్తా అన్నారు.
పెన్షన్ అయిందండి మీకు?
నేను శాంక్షన్ అయిందండి.
పేరు వచ్చింది,
నేను నా పేరు వచ్చింది, నేను పెట్టుకున్నాను, ఎలిజిబిలిటీ అయ్యాను.
ఎలిజిబిలిటీ అయ్యారు.
మరి అది మాకు వస్తే మాకు చాలా కొద్దిగా ఏదో కొద్దిగా ఉపయోగపడుతుంది.
ఎలా
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. అంటే ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టి అసలు ఏమీ లేదు. మరి దానికి కూడా మాకు ఏమైనా కొద్దిగా ఇంకా ఎలిజిబిలిటీ చేస్తే కొంచెం బాగుంటుంది. అసలు ఏమి లేదండి. రోజుకి ఆటో 450 రూపాయలు అద్దె, 600 రూపాయలు గ్యాస్, 1000 రూపాయలు కట్టాలి. తిన్నా తినపోయినా 100 200 కూడా ఆ పైన వస్తే మేము తీసుకోవాలి. ఇప్పుడు ఆ 100 200 కూడా లేవు. పైన వస్తాడు ఎప్పుడు తీసుకెళ్ళిపోతాడని మా భయం.
ఈ సేవా సమితి
ఇప్పుడు ఇదేదో పెట్టారు చిన్నగా మాకు ఏదో ఉదాహరణగా పెట్టారు. చాలా గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు ఏదో కొంచెం ఒక దారిలాగా ఒక సేవా సంఘంగా మాకు కొంచెం ఒక సంతోషంగా ఉంది.
ఈ సేవా సహకారం పెట్టాక మంచిది.
మీ పేరు?
మీ పేరు?
నా పేరు గణేష్ అండి. నెల్లి గణేష్, రాజరాజేశ్వరపేటలో ఉంటాను, కొత్త రాజరాజేశ్వరపేట.
మీరు ఎక్కడ ఉంటారు?
డబ్బులు పడ్డాయండి, మాకు ఆనందంగా ఉంది.
ఎంత పడినాయి సార్?
15,000 పడ్డాయండి.
చెప్పండి. హ్యాపీగా ఉందా?
హ్యాపీ హ్యాపీ
ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా?
ఆనందంగా ఫీల్ అవుతున్నాం. 15,000 పడ్డాయి.
అంటే మీ యూనియన్లో వాళ్ళందరికీ కూడా పడి
మీ యూనియన్ ఆటో డ్రైవర్లు అందరికీ పడినాయా?
చాలా వరకు పడ్డాయి. చాలా వరకు మాకు చాలా మందికి దాడే పడిపోయింది.
అంటే నాకు హాఫ్ అన్ అవర్ అయింది పడి.
ఒక గంట క్రితమే పడిపోయింది.
సంతోషంగా ఉందా?
పని మీ పేరు?
పని రాజేష్, నూనె రాజేష్.
Thank.